అందరికీ నమస్తే అండి. కుటుంబాల మధ్య గొడవలు కడుపులో దాచుకుంటే మంచిది. దాన్ని బయట పెట్టుకుంటే వాళ్ళ కాళ్ళ ముందే పడుతుంది, వాళ్ళ కళ్ళ ముందే ఉంటుంది. దాని కంపు భరించడం అంతా ఇంత కాదు. దాన్ని భరించాల్సింది కూడా ఆ కుటుంబమే, దాన్ని ఎత్తి బయట పోయాల్సింది కూడా ఆ కుటుంబమే, దాన్ని క్లీన్ చేసుకోవాల్సింది కూడా ఆ కుటుంబమే. ఆ కుటుంబాల మధ్య జరిగిన రాజకీయ గొడవతో ఆ పార్టీ అధినేత ఈ పార్టీ అధినేత ఎంతో కొంత రాజకీయ ప్రయోజనాలకు వాడుకొని తర్వాత విసిరిపారేస్తారు. సో నేను ఇక్కడ స్పష్టంగా ఏ ఫ్యామిలీ గురించి చెప్తున్నాను అనేది అర్థమయ్యే ఉంటుంది. కేశినేని ఫ్యామిలీ. బహుశా నేను వాళ్ళిద్దరికి మధ్య పంచాయతీ చేయడానికి వీడియో చేయట్లేదులే. సో వాళ్ళిద్దరికి మధ్య జరుగుతున్న రాజకీయ war, political war Kesineni family అభిమానుల మధ్య చిచ్చు పెట్టేలా ఉంది. కేశినేని నాని గారు అంటే సాధారణంగా ప్రతి రాజకీయ నాయకుడికి ఒక సహజం అయిపోయింది. ఒక పార్టీలో ఉన్నంతకాలం ఉండడం, ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన వెంటనే ఆ పార్టీని తిట్టిపోయడం. ఏ ఆ పార్టీలో చేరినప్పుడు తెలీదా? నిన్న కేశినేని నాని గారు ఏమన్నారు? చంద్రబాబు మోసగాడని తెలుసు, మరీ ఇంత మోసగాడని తెలియదు అంట. ఏ మోసగాడైనప్పుడు ఎందుకు జాయిన్ అవ్వాలి? మోసగాడని తెలిసినప్పుడు ఎందుకు పార్టీలో జాయిన్ అవ్వాలి? ఎందుకు టికెట్ తీసుకోవాలి? ఎందుకు వెనక తిరగాలి? ఎందుకు కలిసి శంకుస్థాపనలు ఇవన్నీ చేయాలి? ఇప్పుడు బయటకు వెళ్ళిపోయిన తర్వాత మరీ ఇంత మోసగాడని తెలియదు అంట. సో తనకు పార్టీ టికెట్ ఇవ్వలేదు. తనకు టికెట్ ఇవ్వలేదంటే ఆ కారణం తనకు తెలుసు. కేశినేని నాని గారికి ఎందుకు తనకు టికెట్ ఇవ్వలేదనే సంగతి తెలుసు, చాలా స్పష్టంగా తెలుసు. టికెట్ ఇవ్వరనే సంగతి రెండు సంవత్సరాల కిందటే తెలుసు. కానీ ఇస్తారేమో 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 అనే ఆశ మధ్య నాళ్ళు పార్టీలో గడిపారు. చివరికి ఇవ్వరు అని తేలేసరికి పార్టీ మారారు. సో అది ఆయన రాజకీయ ఇష్టం. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ తెలివిగా వేసిన అడుగేంటి? కేశినేని చిన్నినే రంగంలోకి దించారు. బయట ఫ్యామిలీకి ఇవ్వాల, బయట వాళ్ళని ఎవరినో తీసుకొస్తే వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకో వాళ్ళకు అన్యాయం చేసినట్టు ఉంటుంది. సో వాళ్ళ తమ్ముడినే రంగంలోకి దించారు కాబట్టి వాళ్ళు వాళ్ళు పడతారు. ఇక్కడ వైసీపీ తెలివిగా ఏం స్టెప్ వేసింది? పాపం వైసీపీ ఆకలి మీద ఉంది. విజయవాడ ఎంపీ క్యాండిడేట్ ఎవరవుతారా ఎవరవుతారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు కొన్ని సంవత్సరాల తరబడి. ఆ ఆకలి తీరింది వైసీపీకి. కేశినేని నాని రూపంలో ఒక సరైన అభ్యర్థి, సిట్టింగ్ ఎంపీయే క్యాండిడేట్ అయ్యారు వైసీపీకి. కలలో కూడా ఊహించలేదు వైసీపీ వాళ్ళు అయితే. ఎందుకంటే విజయవాడ ఎంపీ అభ్యర్థి ఎవరు, గుంటూరు ఎంపీ అభ్యర్థి ఎవరు, విశాఖపట్నం ఎంపీ అభ్యర్థి ఎవరు, ఇలా చాలా కాలంగా వైసీపీలో ఇదే గొడవ. శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థి ఎవరు, ఇలా చాలా నియోజకవర్గాలకు వాళ్ళకి అభ్యర్థులు లేరు. స్టిల్ ఇప్పటికీ కూడా అభ్యర్థులు లేరు. అటువంటి పరిస్థితుల్లో విజయవాడ ఎంపీ సీటుకి కేశినేని నాని గారి రూపంలో ఒక మంచి అభ్యర్థి దొరికారు. సో ఇక్కడ నాని వర్సెస్ చిన్ని అనేది ఫిక్స్. చిన్ని గారేమో టీడీపీ నుంచి, నాని గారేమో వైసీపీ నుంచి. సో రెండు ఇద్దరికి మధ్య అభిమాన గణం సేమ్ ఉండొచ్చు, కానీ వాళ్ళకు వాళ్ళు పంక్చర్ వేసేసుకున్నారు. ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు పంక్చర్ వేసేసుకున్నారు, వాళ్ళు గాలి తీసేసుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీ గాలి వాళ్ళు తీసేసుకున్నారు. కేశినేని నాని గారు కొంత లూజ్ టాకు, దానికి చిన్ని గారు కౌంటర్ వేసి నైన్టీన్ నైంటీ నైన్ నుంచి నేను చూస్తున్నాను, ఆగి ఉన్నాను, ఏనాడు మాట్లాడలేదు అని ఈయన కౌంటర్ ఇవ్వడం. సో ఇద్దరికి మధ్య ఇప్పుడు సరైన దశకు చేరుకుంది.
సో ఇప్పుడు దీని రిజల్ట్, దీని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి? గెలిచేవాడు కింగు, గెలవనోడు ఓడిపోయినాడు డమ్మీ అయిపోతాడు. చాలా సింపుల్. విజయవాడ ఎంపీ సీట్లో ఇద్దరు తలపడతారు, Kesineni Chinni versus Nani. Actually Vijayawada M P seat అంటే తెలుగుదేశం పార్టీకే ఫేవర్ ఉంటుంది, పైగా రాజధాని ప్రభావం ఉంటుంది, సామాజిక వర్గం ప్రభావం ఉంటుంది, పార్టీ కూడా సంస్థాగతంగా ఈ మధ్య అంతో కొంత కాస్త పర్వాలేదు అనిపిస్తుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకే వైపే ఫేవర్గా ఉంది యాజ్ అన్నో ఇప్పుడున్న పరిస్థితి అయితే మాత్రం. విజయవాడ పార్లమెంట్ పరిధిలో విజయవాడ సెంట్రల్ చూసుకున్నా, తూర్పు చూసుకున్నా, పశ్చిమ చూసుకున్నా, పైగా జనసేన పార్టీతో పొత్తు టీడీపీ జనసేనకు అదనపు బలం, కేశినేని చిన్ని గారికి అదనపు బలం. జనసేన పార్టీకి ఉన్న ఓట్ బ్యాంక్ కూడా విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న లక్ష, లక్ష పదివేలు, లక్షన్నర ఓట్ బ్యాంక్ కూడా టీడీపీకి ప్లస్ అవుద్ది కదా. విజయవాడ ఎంపీ సీట్ నుంచి టీడీపీ పోటీ చేస్తే కేశినేని చిన్ని గారికి ప్లస్ అవుద్ది కదా. సో మనం ఏ కోణంలోంచి చూసినా తెలుగుదేశం పార్టీ ప్లస్ జనసేన అభ్యర్థిగా ఉన్న చిన్ని గారి వైపే గెలుపు పవనాలు ఉన్నాయి యాజ్ అన్న ఇప్పుడున్న పరిస్థితి అయితే. టు బి ఫ్రాంక్ చెప్పేస్తున్నా, వైసీపీ వాళ్ళకు కూడా ఆ విషయం తెలుసు. అందుకే వైసీపీలో ఇన్నాళ్ళు పోటీకి సరైన అభ్యర్థి లేక ఎదురు చూశారు. సో ఇప్పుడు నాని గారు దొరికారు. నాని గారు అంటే చిన్ని గారిలో గెలిచిన వాళ్ళు ఖచ్చితంగా కింగ్ అవుతారు, ఓడిపోయిన వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. రాజకీయంగా ఫ్యూచర్ ముగిసిపోయినట్టే. నేను నిన్నే నిన్న సాయంత్రం ఒక వీడియోలో చెప్పా, ఒకవేళ కేశినేని నాని గారు ఓడిపోతే, రాబోయే ఎన్నికల్లో ఓడిపోతే, వైసీపీ అధికారంలోకి వస్తే, ఆయన ఓడిపోయి వైసీపీ అధికారంలోకి వచ్చిందనుకోండి, నో ప్రాబ్లం, కేశినేని నాని గారికి భవిష్యత్తు బాగానే ఉంటుంది. చంద్రబాబు గారిని తిడతా, టీడీపీని తిడతా, లోకేష్ గారిని తిడతా, కొడాలి నాని గారిలాగా కాస్త నోటికి పని చెప్తా కాలం గడిపేయచ్చు. ఆయన రాజకీయానికి వచ్చిన ఇబ్బంది ఏమీ ఉండదు టీడీపీని, చంద్రబాబు గారిని, లోకేష్ గారిని తిట్టినంతకాలం. ఒకవేళ వైసీపీ కూడా ఓడిపోయి, ఆయన ఓడిపోయి వైసీపీ కూడా ఓడిపోతే, పార్టీ అధికారంలోకి రాకపోతే అప్పుడు ఆయన తిట్టినా నో యూజ్. తిట్టినా పైనుంచి ఆశీస్సులు ఉండవు, పదవులు ఉండవు, పవర్ ఉండదు, వ్యవస్థల సపోర్ట్ ఉండదు. కాబట్టి ఆయన నోటికి పని కూడా చెప్పలేరు. అధికారంలో ఉన్నన్నాళ్ళే నోటికి పని చెప్పగలరు ఎవరైనా సరే. వన్స్ అధికారం కోల్పోయిన తర్వాత నోటికి అంత ధాటిగా ఉండదు, కాస్త తగ్గుతారు. సో నానిగారి పరిస్థితి అంతే. ఆయన ఓడిపోయి పార్టీ గెలిస్తే పర్వాలా, ఆయన ఓడిపోయి పార్టీ కూడా ఓడిపోతే ఇంకా క్లోజ్ అయినట్టే కెరీరు. ఆయన గెలిచి పార్టీ కూడా గెలిచిందనుకోండి, ఆ జిల్లా ఆ ఎంపీ సీటు పరిధి మొత్తం టీడీపీ ఖాళీ అయిపోద్ది. అప్పుడు నానిగారు రెండో కోణం చూపిస్తారు. ఒకవేళ ఆయన ఎంపీగా గెలిచి మళ్ళీ వైసీపీ గెలిస్తే, వైసీపీ అధికారంలోకి వచ్చి నానిగారు మళ్ళీ ఎంపీగా గెలిస్తే ఆయన అక్కడ తెలుగుదేశం పార్టీకి తన విశ్వరూపాన్ని చూపిస్తాడు. ఎందుకంటే తనను బయటకు పంపించారు కాబట్టి, తనను టికెట్ ఎవరిని తిరస్కరించారు కాబట్టి ఆ కోపము పగ లోపల ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన నెక్స్ట్ రెండో కోణం అయితే చూపిస్తారు. సో అదంతా జరిగితే ఇప్పుడు ఏం జరిగితే ఎలా ఉండబోతోంది అనే పర్యవసానాలు చెప్పాను. సో చిన్ని కేశినేని చిన్ని అయితే ఇప్పుడిప్పుడే ఎంటర్ అవుతున్నాడు. ఆయనకు మొదటి ఎన్నిక రాబోయేది. ఆయన గెలిస్తే ఓకే, ఫ్యూచర్ బాగానే ఉంటుంది. లేదా ఆయన ఓడిపోయాడు అనుకోండి, ఆయన కొంచెం అంతర్గతంగా కాస్త లాబింగ్లు కాస్త పరిచయాలు బాగానే ఉన్నాయంట, కాబట్టి నెట్టుకొచ్చేస్తాడు ఆయన కూడా. సో ఇలా కేశినేని ఫ్యామిలీ మధ్య చిచ్చు వాళ్ళ ఫ్యామిలీకి పంక్చర్ తప్ప ఆ రెండు పార్టీలకు పెద్దగా యూజ్ అయితే ఏమీ ఉండదు. Thank you.